ప్రార్థన విశ్వాసికి ఊపిరి లాంటిది. నీళ్ళలో నుంచి చేప బయటకు తీస్తే ఏ విధంగా గిల్లగిల్లా కొట్టుకుంటుందో, అలాగే ప్రార్థన లేని విశ్వాసి కూడా ఆధ్యాత్మికంగా బ్రతకలేడు. కనుక ప్రార్థన దేవుని బిడ్డలకి ఊపిరి లాంటిది. అసలు మనం రక్షణ పొందాము అంటానికి ఒక సూచన ఏంటంటే ప్రార్థనే. అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో సౌలు గురించి మనం చూస్తాం. సౌలు భయంకరంగా దేవుని సంఘాన్ని హింసించేవాడు. అతడు మారాడు అని దేవుడు అననీయాకి ఎలా తెలియజేశాడంటే, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. That's the transformation. ప్రార్థన చేసేవాడిలో మార్పు కనబడినట్లు. ఎందుకు ప్రార్థన చేయాలో నేను కొన్ని మాటలు చెప్తాను. ప్రార్థన అనేది క్రైస్తవులకు చాలా ముఖ్యమైంది. కేవలము భోజనం తినేటప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే కాక ప్రత్యేకమైన ప్రార్థన సమయాన్ని మనం వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సంఘ పరంగాను కలిగి ఉంటే మనం ఆధ్యాత్మిక బలంగా ఉండగలం. ప్రస్తుతము మనం చూస్తున్న లోకం అపవిత్ర లోకంలో మనమున్నాం. ఈ అపవిత్ర లోకంలో పరిశుద్ధంగా జీవించాలంటే మనకు మనం సమయం తీసుకోవాలి. అలాగా ప్రవాహంలో కొట్టుకుని పోయేవారిలాగా ఉంటే మనం లోకాన్ని వేరుగా బ్రతకలేం. లోకానికి వేరుగా బ్రతకాలంటే ఖచ్చితంగా దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. బైబిల్లో ఎవరి ద్వారా ప్రార్థన ఆరంభమైందండి? ఎనోషు అనే వ్యక్తి ద్వారా ప్రార్థన ఆరంభమైంది. ఎనోషు అంటే అర్థం బలహీనుడు అని అర్థం. ఓ బలహీనుడైన మానవుడు బలవంతుడైన దేవుని సహాయాన్ని కోరేదే ప్రార్థన. కాబట్టి మనం అందరం ప్రార్థనను కోరేవారిగా, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన చేయటం అనేది ఏదో మన కోరుకు మాత్రమే కాదు, కానీ ప్రార్థన అనేది ఒక పరిచర్య కూడా దేవుడు దాన్ని తెలియజేశాడు. ఒకసారి ఆ వచనాన్ని మీకు చూపిస్తాను. లే లూకా సువార్త రెండో అధ్యాయంకి వెళ్దాం. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి ఇక్కడ ఒక తల్లిని చూద్దాము. చూద్దాం ఒకసారి. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్న అన్న ఒక ప్రవక్త్రి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను. ఏం చేస్తుందంటే సేవ. ప్రార్థన అంటే ఏదో ఏదో మన అవసరత కొరకు ప్రార్థించడం మాత్రం కాదు. ప్రార్థన ఇదొక సేవ.
వేదిక మీద మాట్లాడే అవకాశం నీకు లేకపోవచ్చు, మాట్లాడే ఆ పరిచర్య నీకు లేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చిన గొప్ప పరిచర్య ఏంటంటే ప్రార్థన. నువ్వు పాటలు పాడకపోవచ్చు, వాక్యం చెప్పకపోవచ్చు, అందరికి కనబడకపోవచ్చు, కానీ అందరికి కనబడకుండా దేవునికి కనబడేలాగా ప్రార్థన పరిచర్య చేయొచ్చు. హల్లెలూయా. నీవు ప్రార్థన చేస్తే దేవుడు ఎలా వాడుకుంటాడో ఇక్కడ చూడండి. ఈమె వయసు ఎంతంట ఒకసారి గమనించారా? ఎనభై నాలుగు సంవత్సరములు విధురాలయ్యింది. అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు విధురాలుగా ఉంది. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో కాపురం చేసి తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే ఈమె బహుశా తొంభై సంవత్సరాలు దాటి ఉంది ఈమె.
కాపురం చేసి
ఈ తొంభై సంవత్సరాల వయసు కలిగిన ఈ వృద్ధురాలికి కూడా దేవుని మందిరంలో పరిచర్య ఉంది. హల్లెలూయా. దేవుని మందిరంలో పరిచర్య యవనస్తులకే కాదు, దేవుని మందిరంలో పరిచర్య చిన్న పిల్లలకు ఉంది, వృద్ధులకు కూడా ఉంది. నువ్వు చేయాలని మనసు ఉంటే. ప్రార్థన ఎంత గొప్ప కార్యాలు చేసిందో కదండి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వృద్ధురాలు గొప్ప పరిచర్య చేస్తుంది. కొంతమంది మందిరంలో కొంతమంది ఉంటారు వృద్ధులు, ఇంకేముందండి నా పని అయిపోయింది, నాకు చేత కాదు అని చేతులు ఎత్తేస్తారు. నా వల్ల కాదు అని ఇక పరిచర్యనే ఇంకా నా వల్ల కాదు అనుకుంటారు. నేను ఒకటి చెప్తాను, దేవుని మందిరంలో నీకు పరిచర్య ఉంది, నువ్వు ప్రార్థన చేయొచ్చు. డానియల్ నాష్ అనే వ్యక్తి గురించి నేను విన్నాను. చార్ల్స్ ఫినీ అనే గొప్ప దైవజనుడు, ఆయన ఎక్కడికి ప్రసంగానికి వెళ్ళటానికి ముందుగా అక్కడ ఈ డానియల్ నాష్ అనే వ్యక్తిని పంపిస్తాడంట. ఈయన ఏం చేస్తాడంటే, ఎక్కడ పరిచర్య జరగబోతుందో అక్కడ ఆ స్థలాన్ని ఒక నెల లేక రెండు నెలలు రెంట్కు తీసుకొని అక్కడ ఆయన పని ఏంటంటే ప్రార్థన చేయడమే. అలా సాగిలపడి, దేవా అనేక హృదయాల్ని నీ వాక్యం కొరకు సిద్ధపరచండి ప్రభా, బండలాంటి హృదయాల్ని నీ వాక్యం కొరకు సిద్ధం చేయండి ప్రభా, దున్నబడిన భూమిగా చేయండి, నీ వాక్యమును వారు విన్న వెంటనే సాత్వికముతో స్వీకరించే కృపనివ్వు ప్రభా అని డానియల్ నాష్ అనే దైవజనుడు ప్రార్థన చేసేవాడంట. ఆ ప్రార్థన అయిన తర్వాత చార్ల్స్ ఫినీ అనే దైవజనుడు అలా వీధిలో నడుస్తుంటేనే ప్రజల హృదయాల్లో పాపం గురించిన పశ్చాత్తాప భావన కలిగేదంట. అలా నడుస్తుంటేనే గొప్ప వెలుగు, దేవుని కార్యాలు జరిగేవంట. సో ఈ చార్ల్స్ ఫినీ అనే దైవజనుడి పరిచర్యలో ఆయన వేదిక మీద కనబడొచ్చు, కానీ ఆయన పరిచర్యకు వెనకాల బ్యాక్ బోన్గా సపోర్ట్ చేసిన డానియల్ నాష్ ఈయన ప్రార్థనతో అనేక హృదయాలను సిద్ధపరిచాడు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేసేవారి పరిచర్య అది కనపడకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో కనబడుతుంది. హల్లెలూయా.
అలాగే ఇద్దరు స్త్రీల గురించి నేను విన్నాను, పెగ్గి అనే స్త్రీ, అలాగే క్రిస్టినా స్మిత్. వీరిద్దరూ వేల్స్ నగరంలో ఉద్యమం కొరకు ప్రార్థన చేశారంట. మానక ప్రార్థన చేసేవారంట. ప్రభా, నా దేశంలో, మా ప్రాంతంలో, ఈ వేల్స్ ప్రాంతంలో గొప్ప ఉజ్జీవన దయచేయండి అని ప్రార్థన చేస్తే దేవుడు ఆ దేశాన్ని ఉజ్జీవపరిచాడంట. అనేక క్లబ్బులు, పబ్బులు మూయబడ్డాయంట. దేవుని సంఘాల్లో ప్రవాహాలుగా ప్రజలు వచ్చేవాళ్ళంట. వాళ్ళ ప్రార్థన అంత ప్రభావాన్ని తీసుకొచ్చింది. ఇంతకు వాళ్ళ వయసు ఎంత తెలుసా? మీరు నెట్లో కూడా చూడొచ్చు వారి గురించి. పెగ్గి, క్రిస్టినా స్మిత్ వీరిద్దరు వృద్ధులు. ఒక ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలు, మరొక ఆమెకి ఎనభై రెండు సంవత్సరాలు అంటే వీళ్ళిద్దరు వృద్ధులు. అందులో ఒక ఆమె గుడ్డామంట, అందులో ఇంకొక ఆమెకి ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు. వీళ్ళు చూడండి, వీళ్ళ వయసును చూడలేదు, వీళ్ళ ఆలో ఆరోగ్య పరిస్థితులను చూసి వెనుకంజ వేయలేదు. వారు శేష జీవితంలో దేవా మమ్మల్ని వాడుకోండి, మా అయ్యా మేము ప్రార్థన చేస్తాం, నీ సేవకుల కొరకు ప్రార్థన చేస్తాం, పరిచారకుల కొరకు ప్రార్థన చేస్తామని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు. గొప్ప ఉజ్జీవానికి కారకులయ్యారు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థనని తక్కువ చూడొద్దు. ప్రార్థనతో సేవ చేసింది. ఈరోజు వేదిక మీద ప్రసంగం చేయకపోయినా నీ నీకు మనందరికీ ఇక్కడ ఒక పరిచర్య ఉంది. అదేంటంటే ప్రార్థన పరిచర్య. చెప్పండి అందరు, ఏం పరిచర్య దేవుడు మనకిచ్చాడు? ఆ ప్రార్థనతో హృదయాలు సిద్ధపడతాయి. దేవుని వాక్యము కొరకు మనుషుల హృదయాలు సిద్ధపరచబడతాయి. కాబట్టి మనం అందరం ప్రార్థన చేయుట సేవ అని గుర్తించుకోవాలి. అందరూ సేవ చేయాలి. చెప్పండి, దేవుని మందిరంలో ఎవరెవరు సేవ చేయాలి? అందరూ సేవ చేయాలి. ఆ సేవలో ప్రార్థన ప్రాముఖ్యమైనదని మనం గుర్తించాలి. రెండవదిగా ప్రార్థన ద్వారా సాతాను ప్రభావం నుంచి విడుదల పొందుతాం. అందుకనే ప్రార్థన చేయాలి. ఉదాహరణకి మన బిడ్డల కొరకు ఎలా ప్రార్థన చేయాలో మీకు చూపిస్తాను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంకి వెళ్తే ఇక్కడ ఒక తండ్రి తన కుమారుని ప్రభు యొద్దకు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు నలభై అంటే యేసు ప్రభు రూపాంతరపు కొండ మీద నుంచి ఆయన ప్రార్థన చేసి కిందకు దిగుతున్నాడు. ఈలోగా కొంతమంది శిష్యులు అక్కడ ఉన్నారు. యేసు ప్రభుతో ఉన్నవాళ్లే. వాళ్ళేమైనా ప్రార్థన చేసి తన కుమారుణ్ణి బాగు చేస్తారేమో అనుకుంటే వారి వల్ల కాలేదు. కాబట్టి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు యేసు ప్రభు రాగానే ఆ తండ్రి తన కుమారుని గురించి మొరపెడుతూ అంటాడు.
బోధకు
చూడండి, ఇరవై వచనంలో, మార్కు సువార్త తొమ్మిది ఇరవై, వారు ఆయన యొద్దకు వాడిని తీసుకుని వచ్చిరి, దయ్యం ఆయన్ని చూడగానే వాడిని విలువెల్లాడించింది.
వారు ఆయన యొద్దకు వాని విలవిలలాడించెను.
చదవండి.
కనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే
చాలు. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తల్లిదండ్రులు మీరు జాగ్రత్తగా ఈ మాట వినండి. ఒక తండ్రి తన కుమారుణ్ణి ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. ఆ కుమారుని యొక్క బాధ ఏంటంటే, వీడు అపవాది చేత బంధించబడ్డాడు, దురాత్మ వాణ్ణి పీడిస్తుంది. బైబిల్ గ్రంథం చెప్తుంది, వాస్తవానికి అతడు యౌవనస్తుడు. ఈ అపవాది ఎప్పటి నుంచి వాడిని పీడిస్తుంది?
బాల్యము నుండి
బాల్యము నుండి. సాతానుడు టార్గెట్ ఎవరిని చేసుకున్నాడంటే పిల్లల్ని టార్గెట్ చేసుకుంటాడు. పిల్లల విషయంలో కొంచెం అజాగ్రత్తగా ఉంటే పిల్లల మీద దాడి చేసే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులారా, మనం పిల్లల కేవలం భౌతిక అభివృద్ధి మాత్రమే కాదు, వారి ఆధ్యాత్మిక జీవితం గురించి మనం ఆలోచించే వారి ఉండాలి. ప్రార్థనతో వారికి కంచె వేయాలి, ప్రార్థనతో వారిని కప్పాలి. ఎందుకంటే సాతానుడు పిల్లల్ని పట్టుకుంటే ఆ తరాన్నంతటినీ వాళ్ళు పాడు చేయొచ్చు అనుకుంటాడు. పిల్లలు అంటే చిన్న పిల్లలే అనుకోవద్దు. కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళు ఎదిగిన తర్వాత తెలుసుకుంటారులే అనుకుంటారు. లేదు, పిల్లల్ని చిన్నప్పుడే పట్టుకోవాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను చిన్నప్పుడే తెలుసుకోవాలి, తర్వాత వయసులో కాదు.
స్మరణకు తెచ్చుకు.
వారి హృదయాలు లేతగా ఉంటాయి. అప్పుడు దేవుని వాక్యాన్ని అప్పుడు చక్కగా వింటారు. వయసు పెరుగుతున్న కొద్దీ వారి హృదయాలు కఠినమర్చబడుతూ ఉంటాయి. కాబట్టి వారి చిన్నతనాన్ని నిర్లక్ష్యం చేయకుండా అప్పుడే వారికి ప్రభువుని పరిచయం చేయాలి. వారు చిన్నప్పుడే వారు ప్రభువుని తెలుసుకోవాలి. బైబిల్లో యోబు గురించి మనం చూస్తాం. అరుణోదయం లేచి ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేసేవాడంట. వాళ్ళేమన్నా పాపం చేశారేమో, దేవునికి విరోధమైన తలంపులు కలిగి ఉన్నారేమో వాళ్ళు. ఏమంటే అలా ప్రార్థన చేస్తాం మనం. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా చూస్తాం, వాళ్ళు మంచి స్కూల్లో చదవాలి, వాళ్ళు మంచి స్కూల్ బ్యాగ్ ఉండాలి, మంచి బట్టలు ఉండాలి. ఎంత ఆలోచన చేస్తాం, బాగా తింటున్నారా లేదా ఆలోచన చేస్తాం. కానీ వారి ఆధ్యాత్మిక జీవితం గురించి ఆలోచించే తల్లిదండ్రులు చాలా తక్కువైపోయారు. అబ్రహాము ఒక మంచి తండ్రి, తన బిడ్డ ఆధ్యాత్మిక జీవితం గురించి ఆలోచించాడు. పెండ్లి గురించి ఎంత ప్రార్థన చేశాడో మీ అందరికీ తెలుసు. ఇరవై నాలుగు అధ్యాయంలో మనం చూస్తాం ఆది కాండంలో. అబ్రహాము ఒక మంచి తండ్రి, ఇస్సాకు తప్పిపోయిన తండ్రి.
యాకోబు విడిచిపెట్టిన తండ్రి. మీరు ధ్యానం చేసుకోండి. ఓకే, అబ్రహాం ఎవరు? మంచి తండ్రి. ఇస్సాకు ఎవరు? తప్పిపోయిన తండ్రి. యాకోబు తన బిడ్డల్ని విడిచిపెట్టిన తండ్రి. మనం ఒక మంచి తండ్రిగా ఉండాలి. అబ్రహాము తన కుమారుని విశ్వాస విషయంలో, విధేయత విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో కదా. లేక లేక పుట్టినప్పటికి కూడా ఇస్సాకు ఎంత విధేయుడిగా పెంచాడో అబ్రహాం. మన బిడ్డల్ని అలా పెంచడానికి ప్రభు కృపను కోరుకోవాలి. మరలా చెప్తున్నాను, సాతాను టార్గెట్ చిన్న పిల్లలు. ఆ చిన్నల్ని పట్టు చిన్న పిల్లల్ని పట్టుకుంటే ఒక తరాన్నంతటిని వాడు ప్రభావితం చేయగలడు. కాబట్టి మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. బైబిల్లో కనాను స్త్రీ ఉంది. ఆమె తన కుమార్తెను ప్రభు యొద్దకు తీసుకొచ్చింది. ప్రభా, నా కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా, నా కుమార్తెను కనికరించండి అయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది. కాబట్టి మొదటిది ప్రార్థన ఒక పరిచర్య అని గుర్తించాలి. రెండవది, ప్రార్థన మన బిడ్డలు అపవాది తంత్రం నుంచి తప్పించబడటానికి సహాయపడుతుంది, ఒక కంచెగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు చిన్నపిల్లలు స్మార్ట్ ఫోన్లు వాళ్ళ చేతుల్లోకి వచ్చేసాయి. ఇంతకుముందు సినిమా చూడటానికి ఎంతో దూరం వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు మన చేతిలో దునియా ముట్టిమే. వాళ్ళు ఏది చూడాలనుకుంటే అది వారి చేతిలోకి వచ్చేసింది. మనం ఎప్పుడూ అన్ని సందర్భాల్లో వాళ్ళని చూడలేము, కానీ వారు దొరకకూడని వారికి దొరుకుతున్నారు, చూడని చూడని వాటిని చూస్తున్నారు. మనం జాగ్రత్త కనిపెట్టాలి. పిల్లలకి ఫోన్లు ఇవ్వద్దు. ఆ ఫోన్లతో వాళ్ళు కనెక్ట్ కాకూడని వారికి కనెక్ట్ అయిపోతున్నారు, చూడకూడనివి వారు చూస్తున్నారు, పాస్వర్డ్లు పెట్టుకుంటున్నారు. తల్లిదండ్రులు పిల్లలు చూసి మా పిల్లలు చాలా అమాయకులు అనుకుంటున్నారు. కాదు, వాళ్ళు బాంబులు అంటోళ్ళు, ఎప్పుడు పేలుతారో తెలియదు. కాబట్టి మనం జాగ్రత్త వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. నేను ప్రతిరోజు నా బిడ్డ మా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభా, నేను అన్ని సందర్భంలో చూడకపోవచ్చు, నువ్వు అన్ని సందర్భాల్లో చూస్తావు, వారి చుట్టూ కంచె వేయండి అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. దేవుని కృపను కోరుకుంటున్నాను. ఎందుకంటే భ్రష్ట సమాజంలో ఉన్నాం, భ్రష్ట లోకంలో ఉన్నాం, అపవిత్ర లోకంలో ఉన్నాం. ప్రభా, మా బిడ్డల్ని కాయండి. మనం ప్రార్థన చేయాలి అలాగా. సో మొదటిది ప్రార్థన పరిచర్య. రెండోది మన పిల్లల్ని సాతాను ప్రభావం తప్పించుకోవటానికి ప్రార్థన ఉపయోగపడుతుంది. మూడోది బైబిల్ ఏం చెప్తుందంటే లూకా సువార్త పదో అధ్యాయం రెండో వచనంలో త్వర త్వరగా చూద్దాము. పది రెండులో మనం చూస్తాం.
పంపినప్పుడు
కోత విస్తారముగా ఉన్నది కానీ
పనివారు కొద్దిమంది.
కాబట్టి కో
కోత యజమానికి తన కోత పనివారిని పంప వేడుకొనుడి.
చూడండి, ఈ పరిచర్య ఇది కూడా కోత యజమానుని వేడుకోవాలంట. ప్రభా, కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కావాలి ప్రభా, పనివారిని పంపండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మీ కన్నులెత్తి పొలమును చూడండి, అవి ఇప్పుడే తెల్లబారి ఉన్నాయి. It is ready. మనం ఆ పంటను సరిగా కూర్చుకోకపోతే పంట నేలకు రాలిపోద్ది. ఎంతోమంది దేవుణ్ణి ఎరగకుండా చనిపోతున్నారు, రక్షణ పొందకుండా చనిపోతున్నారు. దేవుని బిడలుగా భారముతో మనం ప్రార్థన చేయాలి. ప్రభా, మనం వెళ్ళలేని స్థలమునకు మన ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు మనము చూడొచ్చు. మన ప్రార్థన వెళ్తుంది, మనం భౌతికంగా వెళ్ళకపోవచ్చు, మన ప్రార్థన వెళ్తుంది. మనం ప్రార్థన చేయాలి, ప్రభా పనివారిని పంపండి. ఒకవేళ మీ పిల్లలు రక్షణ పొందకపోతే, ప్రభా నా బిడ్డ దగ్గరికి ఎవరినైనా నీ వాక్యమును ప్రకటించే వారిని, సువార్తను ప్రకటించే వారిని పంపించండి, వారిలో మార్పును కలిగించండి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. పంట నేలకు రాలక ముందే కూర్చోబెడాలి, పనివారి కొరకు ప్రార్థన చేయాలి. ఒక వృద్ధుడు ఒక సంఘం నిలబడి ఇలా వణుకుతూ మాట్లాడుతున్నాడంట. ఆయనకి తొంభై నాలుగు సంవత్సరాలు. ఆయన మందిరం నిలబడి సాక్ష్యం చెప్తూ, నన్ను క్షమించండి, నేను దేవుని సేవను చేయవలసిన రీతిలో చేయలేకపోతున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడంట. ఆ సంఘంలో సుమారుగా అరవై శాతం మంది రక్షణలోకి తీసుకొచ్చింది ఈ వృద్ధుడే అంట. This old man, ninety four years old man, sixty percent of church ఈయన రక్షణలోకి తీసుకొచ్చిన వాళ్ళే. ఆయన రోడ్డు మీదకి వెళ్ళి టీ కొనుక్కోవడానికి వెళ్ళేవాడంట. బ్రదర్ టీ తాగుతారా అని చెప్పి ఆ ఈయన టీ ఆయన కొంటూ ఇద్దరు కొనుక్కుంటూ ఆ టీ తాగే సమయంలోనే సువార్త చెప్పేస్తాడంట ఆయన. అలా సువార్త చెప్పి సంఘానికి అరవై శాతం మందిని తీసుకొచ్చాడంట ఆయన. ఇప్పుడు నేను మర్చిపోతున్నాను, చెప్పలేకపోతున్నాను, దేవుడు నన్ను తీసుకునేలాగా మీరందరు నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా నా జీవితం ఎందుకు ఇక్కడ, నేను పరిచర్య చేయలేకపోతున్నాను, ఇంకా నా జీవితంలో ఉపయోగం లేదు, ప్రభు నన్ను తీసుకునేలాగా మీరు అందరు ప్రార్థన చేయండి అని ఆ సేవకుడు తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు తెలియజేశాడంట. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, the very purpose of our being, మనం ఇక లోకంలో ఉన్న ఉద్దేశము ఆయన పని కొరకు మనం బ్రతకాలి, సువార్త భారం మనం కలిగి ఉండాలి, అనేక మందిని ప్రభు కొరకు సంపాదించాలి. ఈరోజు ఆ సువార్త భారం మనలో ఉందా, లేకపోతే మన రక్షణ ఒక అనుమానమే?
దేవుని మందిరానికి ఆదివారం విశ్వాసిగా ఉండటానికి రాకూడదు. Don't be a Sunday Christian. Wherever you are, ఎక్కడున్నా నీవు దేవుని కొరకు సాక్షిగా ఉండాలి. నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు నీలో కనబడాలి. మన మాటలో, మన ప్రవర్తనలో దేవుడు కనబడాలి. అలా కనబడకపోతే నువ్వు నామకార్థ విశ్వాసివి. దేవుణ్ణి ఆ చూపించేవాడు కాకపోతే అది అంత ప్రమాదం. కాబట్టి కోత విస్తారంగా ఉంది, పనివారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇంకెందుకు ప్రార్థన చేయాలంటే మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయాలి. శోధన పడిపోయిన తర్వాత ప్రార్థన చేయడం కాదు, శోధనలో ప్రవేశించకముందే ప్రార్థన చేయాలి. దానియేలు ఎక్కడున్నాడో తెలుసా? బబులోన్లో ఉన్నాడు. పాపము లైసెన్స్డ్ ప్లేస్ అన్నమాట. ఇంక విచ్చలవిడిగా జీవించే స్థలం అది. అక్కడ పరిశుద్ధంగా ఉండగలిగాడు. కారణం ఏంటో తెలుసా? దానియేలు రోజు రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? మూడు సార్లు ప్రార్థన చేసేవాడంట. ఏమైనా ప్రార్థన చేసేవాడు? ఆయనకి ఎంత టైం అసలు? రాజు దగ్గర ఒక ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి తను తను కాపాడుకోవటానికి ప్రార్థన చేసుకున్నాడు. ఈరోజు మనం ప్రార్థన చేసుకోకపోతే పవిత్రంగా ఉండటం కష్టమే. నీ భక్తి మీద నువ్వు ఆధారపడొద్దు. ఏ రోజు సహాయం ఆ రోజు నువ్వు పొందుకోవాలి. నేను మొన్న ప్రార్థన చేశా కదండి, లేదు, ఈరోజు సహాయం ఈరోజు నువ్వు పొందుకోవాలి. ఈరోజు ప్రార్థన ఈ రోజుకే, ఈరోజు వాక్యం ఈ రోజుకే. బైబిల్ గ్రంథం ఎలాంటి తెలుసా? ఇది అనుదిన ఆహారం, రోజు తినే ఆహారం, అప్పుడప్పుడు తినే ఆహారం కాదు. ఇశ్రాయేలు ప్రజల కంట దేవుడు మన్నానిచ్చాడు. ప్రతి ఉదయాన పెందలు కడిన దేవుడు వారి ఇంటి ముందు తెల్లని కొత్తిమీర గింజలు, కొత్తిమీర గింజలు తెలుసు కదా ఏంటిది? ధనియాలు, కొత్తిమీర గింజల్లాగా వాళ్ళ ఇంటి ముందు పడాయి అంట. వారు లేటు లెగుస్తే ఆ ఇసుకలో కలిసిపోయేవి, మన్ మంచు పోయేది, ఇసుకలో కలిసిపోయేది, తినటం కష్టం. కాబట్టి ఉదయం లేవాలి. ఈరోజు చాలా బద్ధకంగా ఉంది, రేపు నేను లేవడం కష్టం, నేను లేట్ లెగుస్తానులే అని ముందే కూర్చుకుంటే నెక్స్ట్ రోజుగా మన్నా కుళ్ళిపోయేదంట. కాబట్టి మన్నా ఏ రోజుకు ఆ రోజు కూర్చుకోవాలి. దేవుని వాక్యం ఏ రోజుకు ఆ రోజు చదవాలి. అలాగే ఏ రోజుకు ఆ రోజు మనం ప్రార్థన చేయాలి. అప్పుడే దానియేలు అందుకుని పరిశుద్ధంగా ఉండగలిగాడు. పేతురు యేసు ప్రభుత్వనే ఉన్నాడు, కానీ నిద్రపోయాడు. అందుకనే బైబిల్లో మనం చూస్తాం, యేసుని ఎరగనని బొంకాడు, శోధనలో పడ్డాడు.
యేసు నరగనని చెప్పాడు. యేసు ప్రభుకి ఎంత బాధ కలిగించాడు కదా. కాబట్టి మనం ప్రతిరోజు ప్రార్థనలో మెలకువగా ఉండేవారిగా ఉండాలి. ఆ తర్వాత సేవకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. సమస్త పరిశుద్ధుల నిమిత్తం ప్రార్థన చేయాలని బైబిల్లో చూస్తాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు, చూద్దాం ఒకసారి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలో విజ్ఞాపన చేయొచ్చు,
ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞ ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకుగా ఉండాలి. మనం మన కొరకు ప్రార్థన చేసుకోవాలి, మనము ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడూ ప్రార్థన చేయించుకునే వాళ్ళమే కాదు, ప్రార్థన చేసేవారిగా ఎదగాలి. సంఘమంతా ప్రార్థన చేశారు అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. ఇక్కడ ఎఫెసీ సంఘముతో మీరు ప్రార్థన చేయండి, సమస్త పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయండి అని పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుని సేవకుల కొరకు ప్రార్థన చేయాలి, దేవుని సేవకుల కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి, సంఘములో ఉన్న పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయాలి. నాకేం పరిచర్య లేదండి, అలా ఆదివారం వస్తానండి వెళ్ళిపోతానంటే కుదరదు. నువ్వు దేవుని మందిరంలో ఏదో పరిచర్య చేయాలి. ఏదో పరిచర్య అంటే ఇందాక చెప్పాను, ప్రార్థననే సేవ చేయొచ్చును. కొంతమందిని పేర్లు తీసుకో, దేవుని కొరకు వాడబడే పేర్లు, ఎవరు ఆధ్యాత్మికంగా బలహీనంగా ఉన్న వారి పేర్లు తీసుకో, ప్రభుత్వంలో వ్యక్తిగతంగా వారి కొరకు ప్రార్థన చేయండి. ఇలా మనం ప్రార్థనలో మనం విజ్ఞాపన చేస్తాం. ఒకసారి ఇంకొక వచనం మీకు చూపిస్తాను. కొలస్సీ సంఘములో ఒక వ్యక్తి ఉన్నాడు, ఈయన పేరు ఎపఫ్రా. ఈయన గురించి ఒక మాట చూద్దాం చూడండి. నాలుగో అధ్యాయము పన్నెండు వచనంలో, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనాలు చెప్పుచున్నాడు.
ఒకడు క్రీస్తు యేసు దాసుడైన మీకు వందనం. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తము గూర్చి
మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
సంపూర్ణ ఆత్మ నిశ్చయిత గలవారు ఇతడ పోరాడుచున్నాడు.
అతడు మీలో ఒకడు, కానీ అతడు ఎవరో తెలుసా? ప్రార్థనలో పోరాడతాడు. ఏమని పోరాడతాడు? వాళ్ళకి ఇల్లు ఇల్లు దయచేయండి, వాళ్ళకి భౌతికమైన ఆశీర్వాదం దయచేయండి. ఈ భౌతికమైన ఆశీర్వాదాలతో ఆగిపోకూడదు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు గమనించండి. ఫిలిప్పీ సంఘములో పౌలు ప్రార్థన చేస్తాడు. ఫిలిప్పీ సంఘం కొరకు, కొలొస్సీ సంఘం కొరకు పౌలు ప్రార్థన చేశాడు, ఎఫెసీ సంఘం కొరకు పౌలు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో దేని కొరకు ప్రార్థన చేస్తాడు ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ఎపఫ్రా కూడా ఏమని ప్రార్థన చేస్తున్నారు? మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించి సంపూర్ణ నిశ్చయత గలవారిగా ఉండాలి, నిలకడగా ఉండాలి.
ప్రతి విషయం దేవుని చిత్తం పూర్ణ
ఇది ఎపఫ్రా చేసే ప్రార్థన.
ఆధ్యాత్మిక క్షేమం కొరకు. పసిబిడ్డలుగా కాదు, ఆత్మలో ఎదిగేవారుగా ఉండాలి ప్రతి ఒక్కరు. అటు ఇటు కొట్టుకుని పోయేవారిగా కాదు, స్థిరులుగా, కదలని వారిగా, ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తి గల వారిగా ఉండాలి. ప్రతి విశ్వాసి పరిపక్వత స్థాయిలో ఉండాలి. దేవుని చిత్తాన్ని వివేచించాలి. ఇలా ఎపఫ్రా ప్రార్థన చేస్తాడు. దేవుని బిడ్డలుగా మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. మనం ఎదగాలి, ఇతరుల క్షేమం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. బైబిల్లో రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేయకపోతే ఎవరు ప్రార్థన చేస్తారు? దేవుడు నీకు చక్కని అవకాశం ఇచ్చాడు, ప్రార్థన చేయొచ్చు. ఎక్కడైనా ఏ స్థలంలోనైనా ఆయనకి మనం మొరపెట్టచ్చు. ఆదివారమే కాదు, ఏ స్థలములో అయినా ప్రభుత్వంలో సంఘము కొరకు, సేవకుల కొరకు నీవు ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే బైబిల్లో ఉంది, మానక ప్రార్థన చేయాలని, విసగక ప్రార్థన చేయాలని, ఎడతెగక ప్రార్థన చేయాలని, ఆసక్తితో ప్రార్థన చేయాలని, ఏక మనసుతో ప్రార్థన చేయాలని. మరి ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థించకపోతే మనం బలహీనం అవుతాం, శోధనలో పడతాం. ప్రార్థించకపోతే మనల్ని పిల్లల్ని పోగొట్టుకుంటాం. ప్రార్థించకపోతే మనం నిష్ప్రయోజకులుగా ఉంటాం. కాబట్టి ప్రార్థన చేద్దాం, ప్రభుకు అప్పగించుకుందాం. ప్రభువా, ఇదిగో నన్ను వాడుకో. నీ వయసును చూడొద్దు, నీ బలహీనతను చూడొద్దు, నువ్వే స్థితిలో ఉన్నా ప్రభువా నన్ను వాడుకో. ఒక ఆమె గురించి నేను విన్నాను, దేవుని సేవకులు ఆమె గురించి చెప్పారు. కానీ ఆమె అంట ప్రార్థన చేసేదంట. ఇంక చచ్చిపోతాను అని డాక్టర్ చెప్పేసరికి ఇంకా ఈ మూడు నెలలే కదా అని అందరికి ఉత్తరం రాసిందంట సేవకులందరికీ. అయ్యా, మీ ప్రార్థన అంశాలు ఏమంటే నాకు తెలియచేయండి, నేను ప్రార్థన చేస్తానని అందరి కొరకు ప్రార్థన చేసేదంట. ప్రభు దగ్గర నిలబడినప్పుడు ఆమె ఏం చెప్తుందో తెలుసా? ప్రభా, ఇంతమందిని ప్రార్థనతో నేను నీ దగ్గర తీసుకొచ్చాను అని ఎంత ధైర్యంగా నిలబడుతుంది కదా. ఆదివారం మందిరానికి వచ్చి వెళ్ళిపోయామనుకోండి, దేవుని దగ్గర ఎలా నిలబడతాం దేవుని దగ్గర? కాబట్టి వృద్ధులైన దేవుని కొరకు నిలబడి సేవ చేశారు. కాబట్టి మనల్ని కూడా అప్పగించుకుందాం, ప్రార్థన పరిచర్య చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడగు దేవా, చాలాసార్లు ప్రార్థనను నిర్లక్ష్యం చేసి ప్రభువా మా ఆధ్యాత్మిక జీవితంలో రాజీపడే జీవితం జీవించాము. ఈరోజు ప్రార్థన మాకెంత ముఖ్యమో నీ వాక్యపు వెలుగులో మీరు మాకు తెలియచేశారు.
ప్రభా, ఒక తరాన్ని ప్రభావితం చేయగలిగేది ప్రార్థన. ప్రార్థన ఒక పరిచర్య అని మాకు అనేక విషయాలు మా ముందు పెట్టారు ప్రభా. మేము శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన మాకు సహాయపడుతుందని మాకు తెలియజేశావు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొరకు వేడుకోమని తెలియజేశావు. కాబట్టి మేము నీ సన్నిధిలో ప్రార్థనకు అప్పగించుకునేవారిగా, ప్రార్థన పరిచర్యలో ఎదుగువారిగా, ఫలించేవారిగా సిద్ధపరచమని కృపకు అప్పగించుకుంటూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.